తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కుంభాభిషేకానికి సంబంధించి మట్టి లింగాల తయారీ కోసం ప్రత్యేక ఆహ్వానం కోసం ముద్రగడ పద్మనాభంని కలవడం జరిగిందని, నేను తలపెట్టినటువంటి కార్యక్రమానికి ఒక్కసారిగా వచ్చి సందర్శించడానికి అలాగే ఆయన సహకారం కావాలని నేను కోరాను అంటూ జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. అయితే పార్టీ పరంగా మీరు మాట్లాడలేదు అంటే నంబర్, కానీ నా అవసరాల కోసం నేను వచ్చాను, రాబోయే ఎన్నికల్లో నాకు చేసే సహకారం చేస్తానని ముద్రగడ పద్మనాభం మాట ఇచ్చారంటూ జనసేనకు వచ్చినా మేము welcome పలుకుతామని జ్యోతుల నెహ్రూ అన్నారు.
ఇరుపక్కలో దాన్ని ఒక్కసారి వచ్చి చూసి ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం కోసమే నేను రావడం జరిగింది. ఆయన తప్పగా వస్తా అన్నారు, కానీ చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారు, చాలా సంతోషం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది ఇక రెండోది, రాజకీయంగా అయితే మాత్రం మేము మాట్లాడుకున్నది నా స్వార్థం కోసం. అంటే నేను రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను, మరి మీ సహకారం నాకు ఇవ్వాలి అని చెప్పేసి అన్నాడు. వ్యక్తిగతంగా మీకు నేను తప్పగా సహకారం ఎంత చేయాలో అంతా కూడా నేను చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది మొత్తానికి జరిగినటువంటి చర్చ.
అంటే నిన్న జనసేన నేతలు కలిశారండి, ఈ రోజు టీడీపీ నేతలు కలిశారు. దీని మీద దీంట్లో ఏమైనా రాజకీయ కోణం ఏమైనా ఉందా అసలు?
అసలు వన్ పర్సెంట్ రాజకీయ కోణం రాజకీయ కోణం ఉంది అంటే నా కోసం నేను వచ్చానని చెప్పాను కదా, అంతే తప్పించి మా నాయకులు కానీ పార్టీ హైకమాండ్ కానీ ఇక్కడికి వెళ్ళి మాట్లాడండి అని కానీ అందుకోసం నేను వచ్చినటువంటి సందర్భం కూడా కాదు.
అంటే అంటే వాళ్ళు మీరు కలవడం
అంటే
మీకు ఇక్కడ ఏ రకంగా చెప్పండి ఏంటి,
అంటే పార్టీ దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్తారు సార్? మీరు కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీ లీడర్స్ వస్తే ఎట్లా ఉంటుంది, ఈ పొత్తుకు సంబంధించి పార్టీ దృష్టి మీరు ఏమైనా,
ఇప్పుడు నన్ను పార్టీ అడిగితే అప్పుడు చెప్తాను,
అంటే మీరు కూడా లీడ్ తీసుకోవాలి కదా.
నేను ఎందుకు తీసుకుంటాను?
పార్టీ తరపున పార్టీకి మైలేజ్ కావాలంటే.
ఇప్పుడు పార్టీకి మైలేజ్ కావాలి అనుకున్నప్పుడు పార్టీ నన్ను అడుగుతుంది.
అవునండి, అవును అవును ముద్రగడ
ఇప్పుడు నేను వచ్చినటువంటి సందర్భం ఇదే చెప్తాను, ఇప్పుడు మీకు ఏం చెప్పానో అదే చెప్తాను నేను. ఆ సందర్భంగా వాళ్ళు ఏదైనా నన్ను అడిగారు అనుకోండి, మరి ఎలాగా నీకు సన్నిహితం ఉంది కాబట్టి నీ ప్రయత్నం ఏమన్నా చేస్తావా అని అడిగితే అప్పుడు చూద్దాం.
నిన్న డిస్కషన్ ఏమైనా మాట్లాడారు సార్? నిన్న జనసేన వాళ్ళు వచ్చారు
అది అసలు ఏమి అవుట్ ఆఫ్ ఏ సార్ ఏది మాట్లాడుకోలేదు మేము. ఈ నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో అదే. పూర్తిగా టిఫిన్ పెట్టాడు, తిన్నాం. అది ఎప్పుడు అలాగే తప్పదు, ఆయన దగ్గరికి వస్తేనే ముందే ప్రిపేర్ అవుతాం.
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటండి? ఆయన ఎ- ఎటువైపు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే నియోజకవర్గంలో ఉన్న అభిమానులు కానివచ్చు,
అంటే ప్రత్యక్ష
ఇప్పుడు నేను
లేదంటే ఏమన్నా?
రాజకీయాల్లోకి
ఎక్కడున్నానో అక్కడికి రావాలని కోరుకుంటాను నేనైతేనే వ్యక్తిగతంగానే ఏంటి. కానీ మరి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు.
అంటే ఆయన ఏమన్నా చెప్పారు సార్ మళ్ళీ పొలిటికల్?
అంటే మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని చెప్పి అంటున్నారు కదా, దాని మీద ఏమైనా?
ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని కూడా నాతో ఆయన చెప్పలేదు.